దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ సర్వే సంస్థలు షాకింగ్ ఫలితాలు వెల్లడిస్తున్నాయి. ఈ సర్వేల ఆధారంగానే గెలుపోటములు కూడా ఒక్కోసారి నిర్ణయించబడతాయనే ఉద్దేశంతో ఆ పార్టీ నేత సర్వే సంస్థలకు ఎంతో కొంత డబ్బులు ముట్టజెప్పి ఫలితాలు వారికి అనుకూలంగా ప్రచారం చేయించుకుంటాయి. అయితే మొన్నటి వరకు తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. ఇందులో కొన్ని సర్వేలు బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్తే, మరికొన్ని సర్వేలు తప్పక కాంగ్రెస్ గెలుస్తుందని, ఇంకొన్ని సర్వేలు bjp గెలిచేదానికి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయంటూ చెప్పుకొచ్చాయి. కానీ ఎక్కువ మటుకు బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపాయి. ఆ సర్వేల ప్రకారమే కాంగ్రెస్ విజయకేతనం ఎగరవేసింది. ప్రస్తుతం ఏపీలో పాలిటిక్స్ చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. ఇక్కడ tdp కూటమి, ycp మధ్య హోరాహోరీ పోటీ జరుగుతుంది. ఇక్కడ కూడా సర్వేలు చాలా ఆసక్తికరంగా మారాయి. తాజాగా వచ్చిన ఒక సర్వే జగన్కు షాక్ ఇచ్చింది. ఆ సర్వేలో ఏముందో చూద్దాం. అయితే ఈటీవీ, ఏబిఎన్, టీవీ ఫైవ్ సర్వేలను అంతగా ప్రజలు విశ్వసించలేరు. ఎందుకంటే ఇవి వన్ సైడ్ వార్ల సర్వే ఫలితాలను ఇస్తాయని అంటున్నారు. అదేవిధంగా సాక్షి, టీవీ నైన్, ఎన్టీవీ మరో పార్టీకి అనుకూలంగా సర్వేలు ఇస్తాయన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా వచ్చిన న్యూస్ ఎక్స్ సర్వే ప్రకారం తెలుగుదేశం కూటమికి పద్దెనిమిది పార్లమెంటు సీట్లు, వైసీపీకి కేవలం ఏడు పార్లమెంట్లు ఏడు పార్లమెంటు సీట్లు మాత్రమే వస్తాయని తెలియజేసింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఎనిమిది సీట్లు కాంగ్రెస్, bjp ఐదు, బీఆర్ఎస్ మూడు, అలాగే ఎంఐఎం ఒకటి గెలుస్తుందని అంచనా వేసింది. సర్వేలు ఈ విధంగా ఉన్నాయి. కానీ ప్రజలు ఏ వైపు ఉన్నారనేది చెప్పడం చాలా ఆసక్తికరంగా మారింది. ప్రజలు ఏ పార్టీకి ప్రచారం చేసినా ఆ పార్టీలో ప్రచార కార్యక్రమాలకు వెళ్తున్నారు. కానీ ఓటు ఎవరికి వేస్తారనేది చెప్పడం చాలా కష్టంగా మారింది. అయితే సిఎన్ఎక్స్ సర్వే కూడా ఏపీలో అసెంబ్లీ స్థానాలు నూట ఏడు నుంచి నూట ముప్పై రెండు స్థానాలు ఎన్డీఏ కూటమికి, నలభై మూడు నుంచి అరవై స్థానాలు ysrcp పార్టీ కైవసం చేసుకునేదానికి అవకాశం ఉందని చెప్పుకొచ్చింది. చూడాలి ఈ సర్వేలలో ఎంత మాత్రం నిజం ఉంది అన్నది.